Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల ఐదు విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నా సరే అటు అభివృద్ధి ఇటు సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్న వ్యక్తి సీఎం నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విషయంలో అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట, సూళ్లూరుపేట మున్సిపాలిటీలలో ప్రత్యేక నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నియోజకవర్గంలో ఏ చిన్న సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Uyyala Praveen, Naidupeta town president Rafi, Besta corporation chairman Bommana Sridhar, ఆరు మండలాల అధ్యక్షులు మరియు టీడీపీ నాయకులు ఏజీ కిషోర్, అలవల శ్రీనివాసులు, చిట్టేటి పెరుమాల్, మాధవ్ నాయుడు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మేనకూరు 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 డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు. పెళ్ళకూరు.
ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు.
ఇదే నెలవల పంచాయతీ
ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకొని చెప్పాలి.
సూళ్లూరుపేట ఎమ్మెల్యేలు ఇంత ఫీల్డ్ ఎక్కింది కదా శివరామ మేడం.
ఆరూరు నవ్య,
ఆరూరు నవ్య ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై ఒక రూపాయలు.
మాధవయ్య పట్టుకో.
అక్కరపల్లి రామిరెడ్డి గారు, వాలత్తూరు పంచాయతీ, తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు. సీఎం రిలీఫ్ ఫండ్ అది జగమెరిగిన సత్యం.
గుర్తుపెట్టుకోండి అంకల్, ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. లక్ష ఇరవై వేలు వచ్చిందండి మీకు. అదే గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి మా. సరేలే, మీరు ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి.
చెప్పాలా?
వచ్చింది, ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. పర్సనల్ గా మీకు ఇస్తున్నవి కాబట్టి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. అయిపోయింది. ఐదు లక్షల ఇరవై వేలు వచ్చింది, నాలుగు లక్షల డెబ్బై వేలు వచ్చింది, మీరు గుర్తుపెట్టుకోవాలి.
మనం డెప్త్ పోయేసి వచ్చాము, లేకపోతే డెప్త్ పోయేసి వచ్చాము. ఎవరా ఎమ్మెల్యే గారు? ఎమ్మెల్యే.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పదవి చేపట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ సంవత్సరం నాలుగు నెలలు పూర్తయింది. ఈ సంవత్సరం నాలుగు నెలల్లో మనం సీఎంఆర్ఎఫ్ కింద ఎవరైతే పేదవాళ్ళు హాస్పిటల్ ఖర్చులకి పెట్టుకోవడానికి ఇబ్బందులు పడ్డారో, ఎవరికైతే ఆరోగ్యశ్రీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఎలాంటివి అప్లై అవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఈరోజు సీఎం సహాయ నిధి కింద మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తంగా ఇప్పుడు మన నియోజకవర్గానికి మాత్రమే రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల వరకు కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి అంటే నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదవాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, గతంలో ఐదు సంవత్సరాల పాలన వల్ల ఆర్థికంగా రాష్ట్రం అంతా పది సంవత్సరాలుగా వెనకబడినా ఈరోజు ఆయన మాటిచ్చినట్టు సూపర్ సిక్స్ లో అన్ని కూడా అమలు చేసి అటు సంక్షేమ పథకాలు అన్ని కూడా అందజేస్తూ అటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ వాటితో కాకుండా ఈ రోజు పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మనకు ఎవరైతే పేదవాళ్ళు ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఈ రోజు సహాయం చేస్తూ మన నియోజకవర్గానికి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు రావడం జరిగింది. అలాగే ఎల్ఓసి కింద ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకొని ఎమర్జెన్సీ కేసెస్ ఉన్నాయో అవి కూడా ఎల్ఓసి కింద మన నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది లక్షల వరకు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులకు అందే. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎల్ఓసి కింద మనం ఏ రోజైతే అప్లై చేస్తామో ఒక్క రోజులోనే ఎల్ఓసి కింద మనకు ఆ లబ్ధిదారులకి హాస్పిటల్ కి అంటే ట్రీట్మెంట్ లేట్ అవ్వకుండా ఇమీడియట్ గా ఒక్క రోజులోనే ఆ చెక్కులన్నీ కూడా అమౌంట్ కూడా వాళ్ళకి హాస్పిటల్ కి పడ్డం జరుగుతుంది. మన నియోజకవర్గంలో చాలా మంది వరకు ఎమర్జెన్సీ కేసెస్ వాళ్ళకి త్వరగా అమౌంట్ పడి ట్రీట్మెంట్లు తీసుకున్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం సభ్యత్వం ఉండి యాక్సిడెంటల్ గా ఏదైనా మరణం సంభవించినప్పుడు వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఈ రోజు మన నియోజకవర్గంలో ఇద్దరి వరకు కూడా ఐదు లక్షలు శాంక్షన్ అయ్యి పది లక్షల వరకు వచ్చింది. నాలుగైదు మెంబర్స్ కి కూడా అప్లై చేయడం జరిగింది. వాళ్ళకు కూడా త్వరలోనే వాళ్ళకి అకౌంట్కి పడుతుంది. అలాగే పిడుగు పడినప్పుడు అకాల మరణం చెంది ఆ కుటుంబం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా మన నియోజకవర్గంలో నలుగురు వరకు కూడా అలా పిడుగు పడిన వాళ్ళకి ఇమీడియట్ గా రెండు మూడు రోజుల్లోనే నాలుగు లక్షల రూపాయలు సహాయం చేశారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మనందరికీ తెలుసు, పేదవాళ్ళకి ఎప్పుడూ అండగా నిలబడేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాటల్లో చెప్పడం కాదు, ఎప్పుడు కూడా చేతల్లో చూపిస్తూ ఈరోజు పీ ఫోర్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అటు అభివృద్ధి కావచ్చు, ఇలాగా సెల్ఫ్గా వాళ్ళు సహాయాలు అడిగినప్పుడు మనకు సహాయ నిధి కానీ ఎల్ఓసీలు కానీ ఇన్సూరెన్సుల ద్వారా ఎంతో మందికి సహాయం చేస్తూ, అలాగే మనకు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తూ కుటుంబాల్ని ఎంతో సహాయపడుతూ ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి నాయకులందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.